Praveen గారు, మీరు కూడా కొన్ని మాటలు ముందు మాటగా తెలియజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
రైట్. సో పునరుత్థానము అనేది క్రైస్తవాన్ని మిగిలిన అన్ని మతాల నుంచి ప్రత్యేకపరుస్తుంది. కేవలం పునరుత్థానం మాత్రమే ఒకానొక క్రైస్తవ సిద్ధాంతాల్లో పునాది లాంటిది. మిగిలిన పునాదులు కూడా చాలా ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా మనం నమ్మి తీరాలి. కానీ పునరుత్థానం అన్నది మిగిలిన ఏ మత గ్రంథాలలో కూడా ప్రతిపాదించనటువంటి, దీని కారణంగానే ఆయన నూటికి నూరు శాతం మానవుడు అని చెప్పేటటువంటి సిద్ధాంతం ఇంకా ఏ మతంలోనూ లేదు. This is the only unique proposition that we have.
okay.
మనకున్నటువంటి, లేకపోతే క్రైస్తవ సిద్ధాంతానికి ఉన్నటువంటి అతి కేంద్రము మరియు మిగిలిన అన్ మిగిలిన అన్ని శాఖల నుంచి మనల్ని వే వేర్పరిచేది వేర్పట వే వేర్పరిచేటటువంటి సిద్ధాంతం ఇదే.
ఓకే.
అయితే పునరుత్థానము ఏంటి అన్నది కనుక మనం ఆలోచిస్తే, పునరుత్థానం అన్నది మనుష్యులకు జరగబోవు నిత్య నిబంధన యొక్క సారాంశమైన సశరీరులముగా బ్రతికి తిరిగి వచ్చేటటువంటి దేవుని నిబంధన యొక్క సారాంశమైన ఆయన వచ్చి మనతో కాపురం ఉండే నివాసము చేసేటటువంటి క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అన్నటువంటి సిద్ధాంతాన్ని సంపూర్ణంగా వివరించేటటువంటి ఏకైక సత్యం ఇది మాత్రమే, పునరుత్థానం మాత్రమే.
ఓకే.
సో పునరుత్థానము it is the launching of the completion of the new earth and new heaven. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, లేకపోతే నూతన సృష్టి అనే కార్యాన్ని ప్రభు అయిన యేసు సంపూర్ణం చేసి కొనసాగిస్తున్నాడు అని చెప్పటానికి పునరుత్థానము ఒక ప్రమాణం వంటిది.
ఓకే.
లేకపోతే it's a evidence that Jesus Christ won over the death. ఆయన తన శరీరంలో పాపాన్ని చంపేసి పాపం పైన విజయం సంపాదించి, పాపానికి పర్యవసానంగా వచ్చినటువంటి మరణం పైన విజయం సంపాదించి, ఇక ఎప్పటికీ చనిపోనటువంటి శరీరమును, ఇంకెన్నటికీ వాడిపోనటువంటి శరీరమును, మహిమ శరీరమును, అనగా ఆనాడు పరదైసులో మానవుడు ఎటువంటి మహిమ శరీరమును కలిగి ఉన్నాడో, పరదైసు అని అంటే the garden అని అర్థం. అదొక పార్సీ పదము. పరదైసు అన్న పదానికి అర్థము ఒక గార్డెన్ అంటే ఒక తోట అని అర్థం. తోటలో మానవుడు ఎటువంటి మహిమ శరీరమును కలిగి ఉన్నాడో అదే మహిమ శరీరమును మానవుడిగా యేసుక్రీస్తు తిరిగి సంపాదించాడు.
ఇప్పుడు ఆయన యందున్న వారు నూతన సృష్టి. కొరింథీయులకు రాసిన మొదటి రెండో పత్రిక ఐదో అధ్యాయం ప్రకారంగా నూతన సృష్టిగా రూపాంతరము చెందేటటువంటి ప్రక్రియను he launched it. ఆయన ఈ నూతన సృష్టి కార్యక్రమాన్ని మొదలు పెట్టేశాడు అని చెప్పటానికి ఉన్నటువంటి ప్రమాణం ఇది.
ఓకే.
సో ఇది కేవలము ఒక క్రైస్తవ సిద్ధాంతంలో ఉన్నటువంటి ఒకానొక ఏదో అటు ఇటు చూచాయిగా చెప్పినా చెప్పకపోయినా అది దాన్ని పెద్దగా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు అనే సిద్ధాంతం కాదు. ఇది అతి కీలకమైన లేదా అతి ముఖ్యమైన సిద్ధాంతాలలో ఒకటి. అతి ముఖ్యమైన సిద్ధాంతాలలో ఒకటి అని నేను ఎందుకంటున్నానంటే, ఈ రిజరక్షన్ గనక లేకపోతే పునరుత్థానము గనక జరగక ఉంటే కేవలం యేసుక్రీస్తు he is just another teacher, another preacher, another prophet, another God man. ఆయన ఒక బాబా, ఒక వచ్చాడు, చెప్పాడు, వెళ్ళిపోయాడు. చాలామంది వచ్చారు, చెప్పారు, వెళ్ళిపోయారు. ఉదాహరణకు అనేక మత స్థాపకులు ఎలా ఉన్నారో అటువంటి వాళ్ళలో యేసు ప్రభు యేసుక్రీస్తు కూడా ఒక ఒకడు అని చెప్పచ్చు. కానీ ఆ రోజుల్లో కతియాస్ము హక హక కిరియాస్ము అని తోమా అన్నాడు.
ఓకే.
అంటే నా ప్ర నా దేవా, నా ప్రభువా అన్నాడు. కిరియాస్ అన్న పదానికి ప్రభువా అన్న అర్థం వస్తే, ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యంలో కేవలము కైసర్ అగస్టస్ను మాత్రమే సన్ ఆఫ్ గాడ్ లేకపోతే థియాస్ అని పిలవాలి. సన్ ఆఫ్ గాడ్ కాదు, థియాస్ అని, థియాన్ అని పిలవాలి, దేవుడు అని పిలవాలి. అలాగే కైసర్ అగస్టస్ యొక్క కుమారుడు, ఆయనను దత్తత తీసుకున్నటువంటి కైసర్ తిబేరియస్, అప్పట్లో ఎంపరర్గా ఉన్నటువంటి కైసర్ తిబేరియస్ను మాత్రమే కిరియాస్గా, ప్రభువుగా ప్రకటించాలి. కానీ వీరి ప్రాణములను పణంగా పెట్టైనా సరే యేసుక్రీస్తును మాత్రమే యేసుక్రీస్తును మాత్రమే కిరియాస్ అని చెప్పి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ప్రకటించారు చూసారా. దాని వెనుక ఉన్నటువంటి నేపథ్యం ఏమిటి అని అంటే, ఈ రిజరక్షన్ లేకపోతే పునరుత్థానం అన్నది అటువంటి సామాన్య జాలరులకు, ఒక సామాన్య వడ్రంగి వాడిని సకల సృష్టికి నూతన సృష్టిని ఆరంభం చేసినటువంటి రాజుగా ప్రకటించినటువంటి దినము ఈ, లేకపోతే ప్రకటించటానికి అందుబాటులో ఉన్నటువంటి ఆధారము ఈ పునరుత్థానం. సో మనం ఇంకా ప్రోగ్రాంలోకి ముందుకెళ్ళినప్పుడు we will get into more details. చాలా ఇంట్రికెట్ డీటెయిల్స్లోకి వెళ్తాము. కానీ వీటన్నిటికీ ఉన్నటువంటి ఒకే ఒక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, Jesus Christ is true human being. నూటికి నూరు శాతము మానవుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు.
ఉమ్.
He is also hundred percent God. ఆయన నూటికి నూరు శాతం ప్రభువు కూడా, దేవుడు కూడా. కానీ ముఖ్యమైనటువంటిది ఏమిటి అని అంటే, కోల్పోయినటువంటి మహిమను తిరిగి సంపాదించినటువంటి రాజుగా, కోల్పోయినటువంటి అధికారాన్ని తిరిగి సంపాదించినటువంటి రాజుగా, కోల్పోయినటువంటి గార్డెన్ లేకపోతే పరదైసును తిరిగి సంపాదించినటువంటి మనుష్యుడిగా, కోల్పోయినటువంటి మహిమను తిరిగి సంపాదించినటువంటి మనుష్యుడిగా, తిరిగి లేవటంతో నూతన సృష్టిని ఆరంభించినటువంటి దేవుడిగా మనకు యేసుక్రీస్తును పరిచయం చేస్తుంది ఈ రిజరక్షన్.
ఉమ్. ఓకే.